మహాభారతంలో అధ్యాయం 3. అంబా భీష్ముడు. సత్యవతి కుమారుడైన చిత్రాంగదుడు ఒక గంధర్వుడితో యుద్ధం చేసి మరణించాడు. అతనికి సంతానం లేదు. అందువల్ల అతని తమ్ముడైన విచిత్రవీర్యుడు రాజయ్యాడు. విచిత్రవీర్యుడు పిన్న వయసువాడు అవడం వల్ల అతని స్థానంలో భీష్ముడు రాజ్యపాలన చేస్తున్నాడు. విచిత్రవీర్యుడు యుక్త వయసుడయ్యాక అతడి వివాహం చేయడానికి తగిన యువతని అన్వేషించేందుకు భీష్ముడు బయలుదేరాడు. అప్పటిలో కాశీరాజు ముగ్గురు కుమార్తెలు పురాతన క్షత్రియ లాంఛన ప్రకారం స్వయంవరం పేరుతో వరుణ్ణి ఎన్నుకునేవారని విని భీష్ముడు తన తమ్మునికి భార్యను సంపాదించడానికి అక్కడికి వెళ్ళాడు. కోసల, వంగ, పుండ్ర, కళింగ మొదలైన దేశరాజులు, రాకుమారులు, ఇతర దేశ ప్రధానులు స్వయంవర సభకు వచ్చారు. వారంతా వారికి వారి తగిన క్షత్రియ అలంకారాలతోనూ దుస్తులతోనూ సభలో ఉన్నారు. కాశీరాజు కుమారులు ఎంతో అందమైన వారు, గొప్ప విద్యావంతులు, దేశ విదేశాల్లో ఖ్యాతి గడించిన వారు కావడంతో రాకుమారుల మధ్య పోటీ కోలాహలంగా ఉంది. క్షత్రియుల్లో భీష్ముడు ఉత్తముడు, అత్యుత్తముడు, శ్రేష్ఠుడనే పేరు పొందాడు. మొదట్లో రాజులంతా భీష్ముడి రాక కారణం స్వయంవరోత్సవాన్ని చూడడానికే అనుకున్నారు. కానీ తాను కూడా ఓ భార్య కోసం వచ్చాడని తెలుసుకున్న తర్వాత అక్కడ రాజకుమారులందరికీ ధైర్యం సన్నగిలింది. వారందరికీ కోపం వచ్చింది. వాస్తవంగా భీష్ముడు తన తమ్ముడి కోసం వధువును అన్వేషించేందుకు వచ్చాడని రాజకుమారులకు తెలియదు. దీంతో భీష్ముడిపై అసూయను పెంచుకున్నారు. ఆయన పట్ల వారు నిందాపూర్వకంగా కూడా మాట్లాడుకుంటున్నారు. భర్త స్వయాన జన్మించిన ఈ జ్ఞాని ఉత్తమ క్షత్రియుడు. తాను ముసలివాడని ఎరుగుడు కాబోలు, తన బ్రహ్మచర్య దీక్షను కూడా మర్చిపోయాడు కాబోలు. ఈ ముసలివానికి ఈ స్వయంవరంతో సంబంధం ఏమిటి? చీ చీ. వరులను ఎన్నుకోవడానికి సభలోకి వచ్చిన కాశీరాజు కుమార్తెలు ముగ్గురు భీష్ముడి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. మరోవైపుకుని మొహం పెట్టారు. భీష్ముడికి తీవ్ర ఆగ్రహం వచ్చింది. స్వయంవరానికి వచ్చిన రాజకుమారులను తనతో పోరాడి వీరత్వం చూపాలని అరుస్తూ వారందరినీ వరుసపెట్టి ఓడించాడు. ఆ ముగ్గురు యువతలను తన రథం పైన హస్తినాపురం తీసుకువెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఆ ముగ్గురు యువతల్లో అంబానే ఆమెను ప్రేమించిన సౌబల దేశరాజు సాల్వుడు భీష్ముడికి అడ్డుపడ్డాడు. యుద్ధానికి దిగాడు. అంబ కూడా సాల్వుడిని ప్రేమించింది. యుద్ధంలో భీష్ముడి చేతిలో సాల్వుడు ఓడిపోయాడు. భీష్ముడు గురుతప్పను విలుకాడు. రథంలో ఉన్న అంబ భీష్ముడు వేడుకోగా సాల్వుడిని చంపకుండా వదిలేశాడు. భీష్ముడు హస్తినాపురం చేరాడు. విచిత్రవీరుని వివాహ ప్రయత్నంలో ఉన్నాడు. వివాహాన్ని ప్రముఖులందరూ వచ్చారు. అంబ భీష్ముడిని అపహాస్యం చేస్తూ, ఓ గంగపుత్ర, శాస్త్రాలు చదివావు, ధర్మాలన్నీ నీకు తెలుసు. నేను మానసికంగా సౌభలరాజు సాల్వుడిని పతిగా ఇదివరకే వరించాను. నీవు నన్ను ఇక్కడ బలవంతంగా తీసుకొచ్చావు. ఈ అంశాలను తెలుసుకుని శాస్త్రధర్మాలను అనుసరించి ఏమి చెయ్యాలో అదే చెయ్యన్నది. ఆమె మాటల తీవ్రత ఆలోచించిన భీష్ముడు ఆమెను ఉచిత సాయంతో సాల్వుడి వద్దకు పంపాడు.
మిగతా ఇద్దరు యువతలు అంబిక, అంబాలికతో విచిత్రవీరునికి వివాహం సానుకూలంగా జరిగింది. అంబ అవధుల్లేని సంతోషంతో సాల్వుడి వద్దకు చేరి జరిగిన కథంతా పూసగుచ్చినట్లు అతను చెప్పింది. అలాగే నేను మొదటి నుంచి నిన్నే పతిగా వరించాను. భీష్ముడు నన్ను నీ వద్దకు పంపాడు. శాస్త్రోక్తంగా నీవు నన్ను వివాహం ఆడాలన్నది. భీష్ముడు అందరి మధ్య నన్ను ఓడించి నిన్ను తీసుకుని పోయాడు. అలా నాకు అవమానం జరిగింది. కనుక నేను ఇప్పుడు నిన్ను భార్య స్వీకరించబోను. భీష్ముడి వద్దకే వెళ్ళు. సాల్వుడు ఆయన ఎలా చెప్తే అలా చెయ్యి అంటూ అంబను భీష్ముడి వద్దకే పంపేశాడు. అంబ భీష్ముడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. భీష్ముడు విచిత్ర వీరుడి వద్దకు వెళ్ళి అమ్మను పెళ్లాడవలసిందిగా కోరాడు. ఎప్పుడో తన హృదయాన్ని ఇతరులకు ఇచ్చిన యువతని తానెంత మాత్రమే వివాహమాడబోనని విచిత్ర వీరుడు చెప్పాడు. చివరికి అంబ భీష్ముడే తను వివాహం ఆడవలసిందిగా కోరింది. ఆ పరిస్థితిలో ఆమెకు మరో మార్గం కనిపించలేదు. అంబ పట్ల భీష్ముడికి ఎంతో సానుభూతి దయ కలిగాయి. అయినా తన బ్రహ్మచర్య ప్రతిజ్ఞకు భంగం కలిగించలేకపోయాడు. మళ్ళీ విచిత్రవీరుడి వద్దకే వెళ్ళి అమ్మను పెళ్లి చేసుకోవాల్సిందిగా కోరాడు. అది నిష్ఫలమైంది. చేసేది లేక మరలా ఆమెను సాల్వుడి వద్దకే వెళ్ళి వేడుకోవాలని సూచించాడు. మళ్ళీ సాల్వుడి వద్దకు వెళ్ళడం సిగ్గుచేటని భావించిన అంబ హస్తినాపురంలోనే చాలా సంవత్సరాలు ఉండిపోయింది. ఈ కాలంలో చాలా చిక్కిపోయింది. మరోసారి సాల్వుడి వద్దకు వెళ్ళి తనను వివాహం చేసుకోవాలని కోరింది. సాల్వుడు మళ్ళీ నిరాకరించాడు. అంబకు ఆశాభంగమైంది. తీవ్రంగా కృషించిపోయింది. ఇలా 6 ఏళ్లు గడిచాయి. ఎంతో అందం, మాధుర్యం, సౌమస్యం ఉన్న అంబ తన జీవితాన్ని నాశనం చేసిన భీష్ముడిపై తీవ్ర ద్వేషాన్ని పెంచుకుంది. దేశంలోని ప్రతి ఒక్క రాజును కలిసి తనకు జరిగిన అన్యాయం తెలిపి యుద్ధంలో భీష్ముని ఓడించి తనకు జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకోవాలని కోరింది. మహావీరులు సైతం భీష్ముడి పేరు వినగానే భయపడ్డారు. అంబకు ఎవరూ సాయపడలేదు. చివరికి ఆమె ఘోరమైన తపస్సు మొదలెట్టింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకుంది. స్వామి ప్రత్యక్షమై ఎప్పటికీ వాడనే పద్మపూలమాల ఇచ్చి ఈ దండ ఎవరు ధరిస్తారో వారు భీష్ముడికి శత్రువు అవుతాడు అని అంతర్ధానం అవుతాడు. అంబ పూలదండను తీసుకుని మరలా ప్రతి రాజకుమారుడి వద్దకు వెళ్ళి ఆ మాల సుబ్రహ్మణ్య స్వామిని ప్రసాదించిందని, దానిని ఎవరినే ధరించి యుద్ధంలో భీష్ముని చంపి తన వేదన పోగొట్టాలని కోరింది. కానీ గతంలో వలన ఏ రాజు భీష్ముడితో తగ్గు ఇష్టపడలేదు. ఆమెను పంపేశారు. చివరికి ఆమె ద్రుపదరాజు వద్దకు వెళ్ళింది. అతడు భీష్ముడితో విరోధానికి ఒప్పుకోలేదు. ఇక ఆమె ఆ మాలని ద్రుపదని కోట సింహద్వారానికి వేలదీసి అడవులకు వెళ్ళిపోయింది. మార్గంలో కొందరు మునులను దర్శించి వారికి తన కథనంతా వివరించింది. అంబ చరిత్ర విన్ని పరశురాముడు దయతలిచి, బిడ్డ, నీకేం కావాలి? నీకిష్టమైతే నిన్ను వివాహం ఆడవలసిందిగా సాల్వుడితో చెప్తానన్నాడు.
అంబ, స్వామి, నాకు కోరిక లేదు. నాకు వివాహం, సంసారం, సౌఖ్యాలపై రోత పుట్టింది. నా జీవితంలో నాకు ఒకే ఒక్క కోరిక మిగిలి ఉంది. భీష్ముడికి ప్రతిక్రియ చేయడమే నేను కోరుకున్నది అన్నది. పరశురాముడు ఆమె దీనావస్థను చూసి భీష్ముడిని చంపడమే ఆమె లక్ష్యంగా ఉందని క్షత్రియులతో తనకున్న వైరాన్ని దృష్టిలో పెట్టుకుని భీష్ముడితో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధం చాలా సంవత్సరాలు జరిగింది. గెలుపు ఓటమి లేక యుద్ధం సాగుతూనే ఉంది. వారిద్దరూ సాటిలేని మేటి బిరుదులు పొందారు. చివరికి పరశురాముడు భీష్ముడి చేతిలో ఓడిపోక తప్పలేదు. పరశురాముడు అంబతో, నేను చేయగలిగిందంతా చేశాను, నేను ఓడిపోయాను, కనుక నీవు భీష్ముడినే శరణు కోరు, అదే నీకు నేను చేయగలను సాయం అన్నాడు. అంబకు విచారము ఆగ్రహము కలిగి కేవలం భీష్ముడిపై పగ సాధించాలని ఆమె కోరికకు ఆమెను జీవింపజేస్తుంది. ఆమె హిమాలయ ప్రాంతానికి వెళ్ళి పరమశివుని గురించి ఘోర తపస్సు చేసింది. శివుడు ఆమె ముందు ప్రత్యక్షమే తర్వాత జన్మలో ఆమె భీష్ముడిని చంపుతుందని వరం ఇచ్చాడు. తాను కోరిన ముఖ్య కోరిక అయిన భీష్ముడిని చంపడం, తర్వాత జన్మ వరకు తన పొడిగింపు వల్ల ఆలస్యం అవ్వడం ఆమెలో క్రోధాన్ని పెంచింది. అంబ అగ్నిని రాజేసి ఆ మంటలో ఉరికి మరణించింది. ఈశ్వరానుగ్రహం వల్ల ఆమె ద్రుపదుని కుమార్తెగా జన్మించి కొంతకాలం తర్వాత తాను పూర్వజన్మలో కోట గుమ్మానికి కట్టిన పద్మమాల అలాగే ఉండటం చూసింది. భీష్ముడి భయంతో దాన్ని ఇతరులు ఎవరో ధరించలేదని తానే ఆ మాలను మెడలో వేసుకుంది. ఆమె పుష్పమాలను ధరించి కోరి అభిప్రాయం తెచ్చుకుంటుందని, భీష్ముడి ఆగ్రహాన్ని తాను చవి చూడవలసి వస్తుందని భయపడి కుమార్తెను ఆమె తండ్రి ద్రుపదుడు బహిష్కరించి అడవులకు పంపాడు. అంబ అడవిలో చేసిన తపస్సు ఫలితంగా శిఖండి అనే నామంతో వీరపురుషుడైంది. అర్జునుడు కురుక్షేత్రంలో తన రథంలో శిఖండిని ముందుపెట్టి భీష్ముడిని ఎదిరించాడు. అంబ పుట్టుకతో స్త్రీ అని తెలిసిన వాడవడంతో భీష్ముడు యుద్ధ ధర్మం మేరకు శిఖండితో ఏ విధమైన యుద్ధము చేయకుండా ఊరుకున్నాడు. ఈ కారణం వల్లే ఆ యుద్ధంలో శిఖండిని పక్క నుంచి యుద్ధం చేసి పాండవులు భీష్ముడు జయించారు. ఇదేగాక భీష్ముడు మహాజ్ఞాని అయినందున తానికి భూమిపై ఉండే కాలపరిమితి సమీపిస్తుందని తలచి ఓటమికి సంసిద్ధమయ్యాడు. అయితే ఆ యుద్ధంలో తన శరీరంలో లోతుగా దిగిన బాణాలు శిఖండి వేసినవే కాదని అర్జునుడు వేసినవని భీష్ముడు గుర్తించాడు. యుద్ధభూమిలో భీష్ముడిగా నేల కొరిగాడు.